కాంగ్రెస్ ఎంపీ, పార్లమెంటు ప్రతిపక్ష నేత rahul gandhi ఢిల్లీలో భారత ప్రధాని narendra modi నివాసానికి వెళ్లారు. భారత కొత్త సిఈసి నియామకంపై చర్చించేందుకు ప్రధాని పిలుపునిచ్చారు. ఈ క్రమంలో విపక్ష నేత rahul gandhi హాజరై చర్చల అనంతరం అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాగా ప్రస్తుతం ఎన్నికల కమిషనర్ అధికారిగా ఉన్న రాజీవ్ కుమార్ బాధ్యతలు రేపటితో ముగియడంతో ఆయన స్థానంలో కొత్త వారిని నియమించేందుకు గాను ప్రధాని మోదీ ప్రతిపక్షాలతో పాటు అధికారులతో చర్చించారు. కాగా భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ సెలక్షన్ కమిటీ సమావేశంలో ప్రధాని మోదీ, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi, ప్రధాని మంత్రి నామినేట్ చేసిన కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సమావేశానికి హోంమంత్రి అమిత్ షా కూడా హాజరయ్యారు. 2023లో అమల్లోకి వచ్చిన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇతర ఎలక్షన్ కమిషనర్ యాక్ట్ 2023 ప్రకారం ఇది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ యొక్క మొదటి నియామకం. ఈ నిబంధనల ప్రకారం మార్చి 2024లో ఎస్ఎస్ సంధు, జ్ఞానేష్ కుమార్లు ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. అరుణ్ గోయల్ రాజీనామా, అనూప్ చంద్ర పాండే పదవి విరమణ తర్వాత ఏర్పడిన ఖాళీల భర్తీకి ఇద్దరు కమిషనర్లను నియమించారు. సిఈసి ఎన్నికల కమిషనర్ల నియామకం కోసం కొత్త చట్టబద్ధమైన నిబంధనలను ప్రవేశపెట్టడానికి ముందు మిగిలిన ఇద్దరు ఎన్నికల కమిషనర్లతో అత్యంత సీనియర్ని సాధారణ అత్యున్నత పదవికి అర్హుడుగా గుర్తించి అవుట్గోయింగ్ సిఈసితో సంప్రదింపులు జరిపి బాధ్యతలు ఇస్తారు. కానీ ఇటీవల తీసుకొచ్చిన సెలక్షన్ కమిషన్ యాక్ట్ ప్రకారం ఎంపిక ప్యానెల్లోని మెజారిటీ ఏకాభిప్రాయ నిర్ణయం ఆధారంగా ఈ నియామకాలు జరుగుతాయని తెలిపారు.